జోగులాంబ గద్వాల జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో డీసీసీ చైర్మన్ పటేల్ రాజీవ్ రెడ్డి కేంద్ర ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఎంజీఎన్ఆర్ఈజీఏ చట్టం, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పూర్తి స్థాయిలో పునరుద్ధరించాలని, ప్రజల ఉపాధి హక్కును కాపాడాలని డిమాండ్ చేశారు. కేంద్రం తీసుకొచ్చిన Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission వల్ల గ్రామీణ ప్రజలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని రాజీవ్ రెడ్డి ఆరోపించారు. గతంలో 100 రోజులు పని కల్పించేవారని, కొత్త చట్టం వల్ల అది 75 రోజులకు పడిపోతుందని, దీనివల్ల కూలీలు నష్టపోతారని పేర్కొన్నారు. గ్రామ పంచాయతీలకు రాజ్యాంగబద్ధంగా లభించిన అధికారాలను కేంద్రం నిర్వీర్యం చేస్తోందని, పంచాయతీల పాలనా అధికారాన్ని వెంటనే పునరుద్ధరించాలని కోరారు.
అంటే ఉపాధి అనేది కేంద్ర ప్రభుత్వం 100 రోజులు అప్పట్లో యూపీఏ గవర్నమెంట్లో 2005లో మన్మోహన్ సింగ్ గారు, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు మన అనంతపూర్లో అప్పుడున్న యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో కరువు కాటకాలు ఉన్న పరిస్థితులలో జనాలకి ఉపాధి లేకుండా ఇబ్బందులు పడుతున్న టైంలో ఒక యాక్ట్ తీసుకొచ్చారు. దానివల్ల ఏంటి అని అంటే ఈ యాక్ట్ వెనకాల చాలా చరిత్ర ఉంది, చాలా ఆలోచించి చేశారు. ఆ టైంలో మనకు తెలుసు, ఎవరైనా ఉపాధికి వెళ్తే బయట 100 రూపాయలు, ఆడవాళ్ళకైతే 50 రూపాయలు, మగవాళ్ళకైతే 100 రూపాయలు, కొంచెం డిఫరెన్షియేట్ చేసి కొందరికి 150 రూపాయలు, 200 రూపాయలు అలా ఉండేది. ఇలా దోపిడీకి గురవుతున్నారు అనే ఇదితో ఒక 100 రోజులు గ్యారంటీ స్కీమ్ తీసుకొచ్చారు. ఆ స్కీమ్ వల్ల జస్ట్ వాళ్ళకి ఆ ఉపాధి దొరకడమే కాకుండా ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క లేబర్కి న్యాయం జరగాలని ఆలోచించాలి. ఎందుకంటే ఆ 100 రోజుల పని టైంలో జనాలు ఎక్కడైతే గవర్నమెంట్ ఇస్తున్న డబ్బులు బయట 100, 150, 200 రూపాయలు దోపిడీకి గురవుతుందో, వాళ్ళు ఎక్కడైతే 300 నుంచి 350 రూపాయలు గవర్నమెంట్ ఇస్తున్నప్పుడు బయట కూడా ఒకవేళ లేబర్ దొరకాలి అని అంటే మినిమం 500 రూపాయలు ఇస్తే తప్ప వాళ్ళకి పని దొరికేవాళ్ళు, లేబర్ దొరికేవాళ్ళు కాదు. ఈ విధంగా అంటే తెలియకుండానే మొత్తం ఈ దేశంలో ఉన్న లేబర్కి మొత్తం మంచి జరగాలని ఆలోచించి తీసుకొచ్చిన స్కీమ్ ని ఈ రోజు బీజేపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే